అగ్ని ప్రమాదాలు ఈ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది. గత శనివారం దిల్లీ, గుజరాత్లో జరిగిన అగ్ని ప్రమాదాలు ముప్పై నాలుగు మందిని బలిగొన్నాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అగ్ని ప్రమాదాలపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నామని అధికారులు చెప్పినా చేతల్లో మాత్రం ఎక్కడా కనిపించని పరిస్థితి. యాజమాన్యాల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యంతో నిత్యం దేశంలో ఏదో ఒక చోట ప్రమాదాలు సంభవిస్తూనే ఉన్నాయి. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు తూతూ మంత్రంగా చేపట్టే చర్యలతో ఇవి నిత్యకృత్యమయ్యాయి. నేషనల్ బిల్డింగ్ కోడ్ నిబంధనలు రూపొందించినా ఎక్కడా అమలు కాని పరిస్థితి. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పెద్ద ఎత్తున మరణాలు సంభవిస్తున్నా కనీసం చర్యలు కూడా లేకపోవడంను ఎలా చూడవచ్చు? అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిసి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న యాజమానుల తీరును ఎలా చూడాలి? ఇప్పుడు చూద్దాం.
కళ్ళు తెరిచి లోకాన్ని చూసే ముందే కానరాని లోకాలకు చేరిన చిన్నారులు, సరదాగా గడుపుదామని వెళ్లిన వారిని కబలించిన మృత్యువు, యాజమాన్య నిర్లక్ష్యం, అధికారుల ఉదాసీనత విలువ ముప్పై నాలుగు ప్రాణాలు. సరదాగా గడుపుదామని వచ్చిన వారిని మృత్యువు వెంటాడింది. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఇరవై ఏడు మంది అగ్నికీలలకు ఆహుతయ్యారు. రాజ్కోట్లో శనివారం టీఆర్పీ గేమ్ జోన్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఇందులో చిన్నారులు, యువత ఎక్కువగా ఉండటం చాలా బాధాకరమైన విషయం. ఈ సంఘటన మరిచిపోకుండానే అదే రోజు రాత్రి దేశ రాజధాని ఢిల్లీలోని వివేక్ విహార్లోని పిల్లల ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఏడుగురు నవజాత శిశువులు మృతి చెందారు. అభం శుభం తెలియని ఆ చిన్నారులు నిద్రలోనే కానరాని లోకాలకు చేరారు. ఈ రెండు అగ్ని ప్రమాద సంఘటనల్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ అగ్ని ప్రమాదాలు నిర్లక్ష్యం కారణంగానే జరిగాయని ప్రాథమిక అంచనా వేశారు. రాజ్కోట్ టీఆర్పీ గేమ్ జోన్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించలేదని తెలుస్తోంది. ఇదే సమయంలో అక్కడ జరుగుతున్న వెల్డింగ్ పనుల వల్లే గేమింగ్ జోన్ ప్రమాదానికి గురైనట్టు అధికారులు ప్రాథమిక అంచనాకొచ్చారు. అక్కడ పెద్ద సంఖ్యలో ఫ్యాబ్రికేటెడ్ మెటీరియల్ ఉండటంతో మంటలు ఎగిసిపడ్డాయని పోలీసులు చెబుతున్నారు. ఢిల్లీ ఆసుపత్రి ఘటనలో షార్ట్ సర్క్యూట్ ప్రమాదానికి కారణంగా భావిస్తున్నప్పటికీ అక్రమంగా ఆసుపత్రి బేస్మెంట్ స్థలంలో ఆక్సిజన్ సిలిండర్లను నింపుతున్నారని ప్రాథమికంగా గుర్తించారు. ఈ ఆక్సిజన్ సిలిండర్ల పేలుడుతో మంటలు వేగంగా వ్యాపించినట్లు పోలీసులు తేల్చారు. ఘటనా స్థలంలో ఎలాంటి ప్రమాద నివారణ చర్యలు లేవని, అలాగే ఎలాంటి సేఫ్టీ నిబంధనలు కూడా పాటించడం లేదని గుర్తించారు. ఇలా రెండు ఘటనల్లో ప్రమాదాల తీవ్రత పెరగడానికి కారణం యాజమాన్యాల అలసత్వం, అధికారుల నిర్లక్ష్యమేనని స్పష్టంగా చెప్పొచ్చు.
సో ఇంకొకటి ఏంది, మన గుజరాత్ ఫైర్లో మనం చూ చూసిన ఒక ల్యాబ్స్ ఏంటంటే అక్కడ పెట్రోల్ కానీ డీజిల్ కానీ అనధికారికంగా ఒక అపరిమిత మొత్తంలో వాళ్ళు నిల్వ చేయడం జరిగింది. దాంతో మనకు ఫైర్ త్వరగా స్ప్రెడ్ కావడం జరిగింది. ల్యాప్సెస్ ఈ ల్యాప్సెస్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ అనేది చాలా పెద్దగా జరిగింది. ప్రే ఫ్యాబ్రికేషన్ చేస్తుంటాం మన ఏదైనా ప్రెమిసెస్లో చేస్తున్నప్పుడు ఆ వెల్డింగ్స్ నుంచి వచ్చిన ఒక చిన్న స్పార్క్స్ చాలు మనకు ఒక పెద్ద ఫైర్ యాక్సిడెంట్ కావడానికి. సో ఈ పర్టికులర్ ఈ రెండు మనము డిజైన్ మోడిఫికేషన్ కానీ ఫ్యాబ్రికేషన్ కానీ చేస్తున్నప్పుడు మనం తప్పకుండా జాగ్రత్తలు తీసుకొని ఫైర్ యాక్సిడెంట్ కాకుండా మనము చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
దేశంలో ఇది కొత్తేమీ కాదు. ఏటా పెద్ద సంఖ్యలో అగ్ని ప్రమాదాలు జరిగి అధిక సంఖ్యలో మరణాలు సంభవిస్తూనే ఉన్నాయి. అయినా తూతూ మంత్రంగా చర్యలు ఉండటంతో ఏటా ప్రమాదాల సంఖ్య రెట్టింపు అవుతుందే తప్ప తగ్గడం లేదు. ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో నేషనల్ బిల్డింగ్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బైలో విధి విధానాలు ఖరారు చేసింది. వీటిని రెండు వేల పదహారులో మరింత అప్డేట్ చేశారు. అయితే అగ్ని ప్రమాదాలనేవి రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం. దీనిపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే పర్యవేక్షించాల్సిన పరిస్థితి ఉంది. దీంతో జాతీయ స్థాయిలోని నిబంధనలు పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారా అనేది ప్రశ్నార్థకమే. ముఖ్యంగా ప్రణాళిక లేకపోవడం, పట్టణ ప్రాంతాల్లో నిబంధనలు సరిగా అమలు చేయకపోవడం అగ్ని ప్రమాదాలు పెరగడానికి కారణంగా కనిపిస్తోంది. అనేక సందర్భాల్లో అధికారుల నిర్లక్ష్యం కారణంగా చాలా మంది నిబంధనల నుంచి తప్పించుకుంటున్నారు. అందుకు ఉదాహరణగా నిలుస్తోంది రాజ్కోట్ ఉదంతం. ఎందుకంటే ఫైర్ సేఫ్టీ ధృవీకరణ అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి కనిపించని దుస్థితి.
ఈ మధ్యన జరుగుతున్న ఈ అగ్ని ప్రమాదాలు హాస్పిటల్స్ కానివ్వండి, తర్వాత ఈ పబ్లిక్ ప్లేస్లో కానివ్వండి జరుగుతున్న వాటిని మనం గమనిస్తూ ఉంటే అధిక ప్రాణ నష్టం జరుగుతుంది. ఇది మన రెగ్యులేషన్స్ ప్రకారం, నామ్స్ ప్రకారం ఏదైతే నిర్మాణాలు జరుగుతలేవో, అలాగే సరియైన సెట్ బ్యాక్స్ కానీ నిర్మాణం చేస్తున్నప్పుడు, అలాగే మన దేనికోసమైతే నిర్మించినరో దానికోసం వినియోగించకుండా వేరే వాటికి వినియోగించడం. ఎలాగంటే ఇప్పుడు ఓ అపార్ట్మెంటు కింద ఓ గోడౌన్ను ఉపయోగించారు ఈ మధ్యన హైదరాబాద్లో, హైదరాబాద్ నగరంలో ఈ మధ్యన చాలా పెద్ద ఇన్సిడెంట్ అది. ఆ గోడౌన్లో మంటలు చెలరేగి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరి ప్రాణాలకు ముప్పు వచ్చింది. సో అలా మనము ఎలాగైతే దేనికోసమైతే అది వినియోగించాలో దానికోసమే వినియోగిస్తూ, అలాగే ఈ రెగ్యులేషన్స్ ప్రకారం మనం వాటిని పాటిస్తూ ఉంటే ఈ ప్రమాదాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది.
నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా గత రెండేళ్లలో మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు అగ్ని ప్రమాదాలు సంభవించాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది వందల ఎనిమిది ప్రమాదాలు జరగ్గా రెండు వేల ఇరవై రెండులో పదిహేను వందల అరవై ఏడు జరిగాయి. ఇందులో మూడు వందల ముప్పై మంది వరకు ప్రాణాలు విడిచారు. Accidental deaths and suicides India లెక్కల ప్రకారం రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మధ్య రోజుకు సగటున అగ్ని ప్రమాదాల బారిన పడి ముప్పై ఐదు మంది మరణించినట్టు నివేదిక చెబుతోంది. అంతేగాక ఎక్కువ అగ్ని ప్రమాదాల వల్ల మరణిస్తున్న వారిలో దాదాపు ముప్పై శాతం గుజరాత్, మహారాష్ట్రాల నుంచే ఉండటం గమనార్హం. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఉపహార్ సినిమా సంఘటన అయితేనేమి, రెండు వేల నాలుగులో కుంభకోణంలో జరిగిన ప్రమాదంలో తొంభై మంది స్కూలు పిల్లలు చనిపోవడం లాంటి ఘటనలు ఉదాహరణలుగా ఉన్న యాజమాన్యాలు కానీ అధికారులు కానీ ఎందుకు పాఠాలు నేర్చుకోలేకపోతున్నారో అర్థం కాని పరిస్థితి.
మెయిన్గా హాస్పిటల్స్ కానీ, ఈ షాపింగ్ మాల్స్ కానీ, ఇతర ప్రెమిసెస్ ఏవైనా కూడా ఏ దేనికైతే as per National Building Code of India rules ప్రకారంగా ఒక ప్రెమిసెస్ హాస్పిటల్ కడితే హాస్పిటల్ నామ్స్ ఏమున్నాయి, వాటికి ఎలాంటి మనం సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి, సెట్ బ్యాక్స్ కానీ, స్టేర్ కేసెస్ కానీ, తర్వాత ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ ఏం పెట్టాలనేది వాటిని వాళ్ళు ముందే తెలుసుకోవాలి. బిఫోర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బిల్డింగే మా దగ్గరకు వచ్చినట్టయితే మాకు అప్లై చేస్తే ప్రొవిజనల్ ఎన్ఓసీలనే మేము అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. సో అట్లా కొంతమంది దాన్ని డిబేట్ అవుతారు, చేస్తలేరు కొంతమంది. కొన్ని ప్లేసులలో ఏమైతుంది, రెసిడెన్షియల్ బిల్డింగ్ని కూడా హాస్పిటల్కు తీసుకొని వాళ్ళు హాస్పిటల్ రన్ చేస్తారు. సో అలాంటి పరిస్థితులలో ఈ హాస్పిటల్కి కావాల్సిన నామ్స్ అన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు హాస్పిటల్ కంటే two metres width staircase ఉండాలి. సో రెసిడెన్షియల్ బిల్డింగ్ అయితే వన్ నుంచి one point five meter staircase అని సరిపోతుంది.
రాజ్కోట్, ఢిల్లీ అగ్ని ప్రమాదాలపై దేశవ్యాప్తంగా మూడు వందల ఒక్క జిల్లాల్లో దాదాపు ఇరవై రెండు వేల మందిని ఒక సంస్థ సర్వే చేసింది. ఇందులో విస్తుగొలిపే విషయాలు వెలువడ్డాయి. ప్రతి పది మందిలో ఎనిమిది మంది ఇళ్లల్లో, ఆఫీసుల్లో ఫైర్ సేఫ్టీ నిబంధనలు భద్రతా ప్రమాణాలకు లోబడి లేవని తేల్చి చెప్పారు. లంచం ఇచ్చి ఫైర్ సేఫ్టీలో క్లియరెన్స్ తీసుకోవచ్చన్న మాటను చాలా మంది వ్యక్తం చేయడం విస్మయానికి గురిచేస్తోంది. ఇది పట్టణ, మున్సిపల్ స్థాయిలో ఎక్కువగా ఉందని చెప్పడం గమనార్హం. దీంతో చాలా మంది దేశవ్యాప్తంగా అగ్ని ప్రమాదాలపై ఒక చట్టం రావాలని, ఉదాహరణకు స్వచ్ఛ భారత్ ఎలా పనిచేస్తుందో అలానే అగ్ని ప్రమాదాలపై కూడా అవగాహన కల్పించాలని ముక్తకంఠంతో నినదించారు. అగ్నిమాపక సేవల నిబంధనలు అనేవి రాష్ట్రాల పరిధిలో ఉన్న అంశం. అందుకే దీనికి సరైన ప్రామాణికం, ఒక రకమైన భద్రతా చట్టం లేకపోవడం జరుగుతోంది. అటు ఎన్బీసీ కోడ్ అనేది ఉన్నప్పటికీ అది ఒక సిఫార్సులానే ఉపయోగపడుతుంది అనడంలో కింది స్థాయిలో వాటిని చాలా మంది విస్మరిస్తున్నారన్నది జగమెరిగిన సత్యం. దీనికి రాజకీయ ఒత్తిళ్లు కారణమవుతుండటంతో అధికారులు సైతం వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో తప్పనిసరిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు గాలికొదిలేస్తున్నారు. తద్వారా ప్రజల ప్రాణాలు గాల్లో దీపమై కూర్చుంటున్నాయి. ప్రధానంగా అగ్ని ప్రమాదాలకు సంబంధించి నిబంధనలు కఠినంగా అమలు చేయడానికి సరైన స్టాఫ్ కూడా లేకపోవడం మరో బాధాకరమైన విషయం. ఎందుకంటే రాజ్కోట్ ఘటనలోనూ గేమ్ జోన్ నిర్వాహకులు కనీసం ఫైర్ సేఫ్టీ అధికారుల నుంచి నిరభ్యంతర పత్రం తీసుకోకపోవడం, అధికారులు దాన్ని విస్మరించడమే ఇందుకు ఉదాహరణ అని అంటున్నారు నిపుణులు.
విపరీతమైన అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా వ్యాపార కూడల్లో అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంట్లో అమాయకులు తమ ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. వీటికి సంబంధించిన ఎవరు దీనికి జవాబుదారితనము అంటే దాదాపు ప్రభుత్వము, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా దీనికి జవాబుదారితనమే. ఒకటి, నగరాలలో విస్తరంగా పెరుగుతున్నటువంటి రియల్ ఎస్టేట్ కారణంగా భూమి వాల్యూ కావటము, వారికి ఉన్న చిన్న చిన్న భూముల్లోనూ పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లుగా పెట్టడము, ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో ప్రభుత్వ నిబంధనలు ఏదీ పాటించకుండా బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవటము, పర్మిషన్ ఇచ్చే నాటికి మేము పాటిస్తామంటారు, అది కన్స్ట్రక్షన్ పూర్తయిన నాటికి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉండదు. ఒకవేళ ఎందుకు ఎట్లా మీరు చేశారని అధికారులు ఎవరన్నా దాడి చేసి బిల్డింగ్ ఓనర్ని దాడి చేయదలుచుకుంటే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్తో వాళ్ళ అధికారులు నోరు మూపిస్తున్నారు. దీని కారణంగా నిబంధనలు పాటించకుండా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, నిబంధనలు పాటించకుండా కమర్షియల్ బిల్డింగ్స్ కడుతున్నారు. ఈ కమర్షియల్ బిల్డింగ్స్లో ఏదన్నా ఒక షాపింగ్ మాల్ పెట్టినా, ఒక కాలేజీ పెట్టినా, ఒక హాస్పిటల్ పెట్టినా, స్కూల్ పెట్టినా, లేదా ఒక ప్లే ఏదైనా ఒక ప్లేది పెట్టినా సరే ఏ చిన్న అగ్ని ప్రమాదం, అది విద్యుత్తో కానివ్వండి, పెట్రోల్తో కానివ్వండి, ఏ రకమైన అగ్ని ప్రమాదం కలిగి జరిగినా అది పదుల సంఖ్యలో ఇరవై ముప్పై నలభై మంది అమాయకులు, వృద్ధులు, పిల్లలు అత్యధికంగా నష్టపోతున్న స్థితి ఉంది.
నగరాల్లో అయితే మున్సిపాలిటీలు కానీ పెద్ద పెద్ద నగరపాలక సంస్థలు ఆ పర్మిషన్లు ఇచ్చేటప్పుడు భవన నిర్మాణాలకి ఈ సౌకర్యాలు ఉన్నాయో లేవో చూడాలి. అట్లే ఇవాళ విద్యా సంస్థలలో కూడా జరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇవాళ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు వస్తూ ఉన్నాయి. చిన్న చిన్న ఇరుకు స్థలాల్లో, పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఎక్కువ మంది విద్యార్థులతోటి ఇవాళ తరగతులు నిర్వహించేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అట్లాంటి వాటిల్లో భవిష్యత్తులో ఎక్కడైనా ఇట్లాంటి సంఘటనలు జరిగితే తీవ్రమైనటువంటి విద్యార్థుల భవిష్యత్తు నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకనే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టే దగ్గర, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టే దగ్గర, చిన్న చిన్న పరిశ్రమలు కట్టే దగ్గర, విద్యార్థులు చదువుకునేటువంటి తరగతుల గదుల దగ్గర ప్రమాదాలు జరిగినప్పుడు దాన్ని వెంటనే నివారించేటువంటి పద్ధతిలో చేయాలి.
ఏదేమైనప్పటికీ ప్రమాదం జరిగిన తర్వాత మేలుకోకుండా ముందే పటిష్ట ఏర్పాట్లు చేయాలి. అందుకు యాజమాన్యాలు చొరవ తీసుకోవాలి. ముఖ్యంగా వీరిపై అధికారుల పర్యవేక్షణ అనేది అవసరం. అప్పుడే ఇంకొన్ని ప్రాణాలైనా కాపాడుకోగలుగుతాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాతీయ స్థాయిలో కఠిన నిబంధనలు రావాలి. అప్పుడే ఇలాంటి ప్రమాదాలు మళ్లీ మళ్లీ జరగవు. మరణించిన తర్వాత ప్రభుత్వం ఇచ్చే సాయం కన్నా ముందే వాటిని మౌలిక సదుపాయాల కల్పనలో వినియోగించి అగ్ని ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.